మీ రోజును ఉద్దేశ్యంతో నడిపించడానికి స్పష్టమైన లక్ష్యాలను నిర్ణయించుకోండి. ఈ రోజు సరైన ప్లానింగ్ లేకుండా దృష్టి చెల్లాచెదురుగా అనిపించవచ్చు. నిర్దిష్ట లక్ష్యాన్ని మనసులో ఉంచుకుని ప్రారంభించండి, అప్పుడు అన్నీ మరింత సాఫీగా ప్రవహిస్తాయి. పనిలో మీ దిశ స్పష్టంగా ఉన్నప్పుడు మీ అంకితభావం గుర్తింపు పొందుతుంది. వ్యక్తిగత జీవితంలో మీ అవసరాల గురించి నిజాయితీగా కమ్యూనికేట్ చేయండి. మీ ఆర్థిక పరిస్థితికి స్థిరమైన దృష్టి అవసరం. అనేక పనులను చేయడాన్ని తప్పించండి. దృష్టి కేంద్రీకరించిన ప్రయత్నం విజయానికి దారితీస్తుంది. ఈ రోజు మీ ప్రశాంత మరియు దృష్టి కేంద్రీకరించిన దృక్పథం శక్తివంతమైన ఫలితాలను సృష్టిస్తుంది. గ్రహ సలహా: ఒకేసారి ఒక లక్ష్యాన్ని అనుసరించడం విజయాన్ని నిర్ధారిస్తుంది. అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు ముదురు బూడిద. రోజువారీ రాశిఫలాలు మరియు జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.